కట్ అయిందా నాన్న, చేసావా?
లేదు, కట్ అయింది.
ఓకే ఓకే, నేను ఒక
అంటే ఇప్పుడు ఒకవేళ మీరేమైనా కట్ చేశారేమో అని మళ్ళీ చేయలేదు నేను.
లేదు నాన్న, నా మా బాబుంటే మాట్లాడను, ఎందుకంటే నువ్వు మాట్లాడవని వాడు మాట్లాడతాడు
అదే అదే.
అంతే. అంటే దేవుడు ఎవరనేది ఆయనకు తెలియదు, కానీ దేవుడు మనలో ఉండడం ఆ అలా. సరే, అయితే ఇప్పుడు ఎందుకు కాల్ చేశానంటే నాన్న, సమయము లేదు అంటాడు దేవుడు యేసు ప్రభు. సమయము వృధా పరచను
దేవుడా యేసు ప్రభును మీరు క్లారిటీ తీసుకోండి ఫస్ట్.
దేవుడు. నా నేను చెప్పేది ఎప్పుడు యేసు ప్రభు గురించే, నా దృష్టిలో దేవుడు ఒక్కడే.
యేసు గురించి చెప్పినప్పుడు యేసు ప్రభు అనే చెప్పండి కానీ దేవుడు అనకండి.
ఓకే, అయితే
ఎందుకంటే బైబిల్ కూడా చెప్పలేదు. నేను రిఫరెన్సులతో మాట్లాడతాను మీతో చెప్పాలంటే.
అది జ్ఞా అది జ్ఞానము నాన్న.
బైబిల్లో
యేసు ప్రభు బైబిల్ చెప్పింది ఏంటో ఆయన నేనే దేవుడు అని క్లియర్ గా చెప్పాడు అక్కడ.
ఎక్కడుంది ఎక్కడుంది అలా అని
నేను ఆయన ఏకమై ఉన్నాం అంటాడు ఆయన.
ఏకమై ఉన్నాము అంటే
నన్ను చూచువాడు నన్ను చూచువాడు ఆయనను చూస్తున్నాను అంటాడు. త్రియేక దేవుడు నాన్న, త్రియేక దేవుడు. అయితే విను పని, నేను ప్రార్థనలో ఉంటాను, ఎక్కువ మాట్లాడా, నీకు ఒక్క మాట చెప్పడానికి కాల్ చేశా.
ఈ అయితే సరే అమ్మా, సరే ఖచ్చితంగా మీరు చెప్పండి, ఒక క్లారిటీ ఇచ్చుకొని వెళ్ళాలి.
నేను నీకు ఒక మాట
అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక మాట మాట్లాడుతున్నప్పుడు దానికి కొంచెం క్లారిటీ ఇస్తే బెటర్ అనేది నా ఉద్దేశం.
అదే ఒకటి. ఆ అవునమ్మా, నేను
మీరు ఒక మాట మాట్లాడారు కాబట్టి దానికి కొంచెం క్లారిటీ ఇచ్చిన తర్వాత మీరు కంటిన్యూషన్ చేయండి.
అయినా
ఎందుకంటే ఇన్ కేసు ఇప్పుడు అదేంటంటే ఒకవేళ ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు మీరు మాట్లాడినా మీకైనా సరే, లేదంటే మీది వినేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైనా సరే, అదేంటంటే డైవర్షన్ కాకూడదు అనేది నా మెయిన్ మెయిన్ థింగ్ నాది. సో నేను ఇక్కడ
నేను ఎందుకు కాల్ నేను ఎందుకు కాల్ చేశానంటే పని, నేను మళ్ళీ చేస్తానో లేదో తెలీదు. ఎందుకంటే నే ఆయన అంటాడు రెప్ప పాటులో ఎత్తబడతారు, రెప్ప పాటు సమయము కూడా వృధాపరచని వారు జ్ఞానులు అంటాడు దేవుడు యేసయ్య. అయితే నీకు ఎందుకు కాల్ చేశానంటే ఆయన కొన్ని చెబుతాడు నాకు క్లియర్ గా, అది నీకు అర్థమయ్యే టైం వస్తుంది ఉపదేశం. ఆయన ఏమన్నాడంటే బైబిల్లో ఏ గ్రంథంలో లేని ఒక మాట నీకు చెప్పడానికి చేశానా. బైబిల్లో ఆ ఏముంటదంటే కొన్ని సంవత్సరాలు డేట్స్ నెలలతో సహా ఉంటాయి నాన్న. క్లియర్ గా కొంతమంది జీవిత చరిత్ర గోత్రములతో సహా ఉంటది.
పోనీ మిగతా వాళ్ళు ఎవరి సంగతో పక్కన పెట్టేయండి, యేసు పలానా డిసెంబర్ ఇరవై ఐదునే పుట్టాడు అనేది ఏమైనా రెఫరెన్స్ ఇవ్వగలరా?
ఆ అది కొంతమంది చెప్పగలరు నాన్న, నాకు ఎక్కువగా తెలీదు, ఉన్న విషయం చెప్తున్నా నేను.
ఎగ్జాక్ట్లీ అమ్మా, ఎగ్జాక్ట్లీ. నేను బైబిల్ చదువున్నాను కాబట్టి ఇందులో యాక్చువల్గా చెప్పాలి అంటే మీకు మత్తయి సువార్తలో చెప్పబడిన విధానము ప్రకారము అంటే ఆ కన్యక గర్భవతి కుమారుని కనును అతనికి ఇమ్మానుయేలు అనే పేరు పెడుదురని.
ఆ అవును
ఇది ఎక్కడున్నది అంటే పాత నిబంధనలో యెషయా గ్రంథంలో ఎనిమిది అధ్యాయము ఏడు పద్నాలుగులో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
యెషయా ఏడు పద్నాలుగులో ఉంటుంది. యెషయా ఏడు పద్నాలుగులో ఏమని ఉంటుందంటే, కావున ప్రభువు తానే ఒక సూచక క్రియను చూపును, ఆ కన్యక గర్భవతి కుమారుని కన్ను, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుదురు అని.
ఉమ్,
ఈ కన్య ఎవరు అంటే ఎవరైతే యెషయా ఉన్నాడో యెషయా ప్రవక్త.
ఉమ్, ఉమ్,
నేను ఒక ప్రవక్త్రి వద్దకు పోతుని, ఆ వాళ్ళ దగ్గర పోయాను వీళ్ళ దగ్గర పోయాను అనే విధానమే ఉంటది.
ఉమ్.
కానీ ఎక్కడ కూడా ఆ పెళ్లి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉండదు. ఒక్క చోట మాత్రమే మేరీ విషయంలో ప్రధానమనే కోణం కనిపిస్తుంది.
అవును.
కానీ పెళ్లి వివరణ కానీ పెళ్లి తర్వాత జరిగేటువంటి కార్యక్రమాలు కానీ తంతు క్రతువులు ఏవి కూడా అందులో కనబడు. నేను అక్కడికి వెళ్ళాను, ఈవిడ దగ్గరికి వెళ్ళాను, ఈవిడతో పోయాను, ఆవిడికి పిల్లలు పుట్టారు, ఇలాగే ఉంటుంది. అదే విధానంలో ప్రవక్ యెషయా ప్రవక్త ఒక ప్రవక్త్రి వద్దకు పోయినప్పుడు ఆవిడ కన్య, ఆవిడ కన్య ఆవిడ కుమారుని కంటది అనే విధానంలో చెప్పబడినటువంటి విధానాన్ని ఇక్కడి నుంచి కాపీ కొట్టి కొత్త నిబంధనలో యేసు అనేటువంటి ఒక కల్పిత క్యారెక్టర్కి తగిలించారు అనే విధానం మీద మేము ఆల్రెడీ డిబేట్ చేసాం ఒక పాస్టర్ తోటి. ఆల్రెడీ దాన్ని క్లారిటీ ఇచ్చేసాము, ఒక కన్క్లూజన్ ఇచ్చేసాము.
ఉమ్,
ఇక్కడ చెప్పబడినటువంటి ఈ ఇమ్మానుయేలు ఎవరైతే ఉన్నారో ఏడు పద్నాలుగులో యెషయా ఏడు పద్నాలుగులో యెషయా ఎనిమిది ఎనిమిదిలో ఆల్రెడీ ఆ ప్రవచనపు నెరవేర్పు అనేది, అంటే ప్రవక్త చెప్పబడినటువంటి ప్రవచనపు నెరవేర్పు నెరవేరిపోయింది అక్కడ యెషయా ఎనిమిది ఎనిమిదిలో.
ఉమ్,
అందులో ఇమ్మానుయేలు అని ఒక వ్యక్తిని సంబోధిస్తారు. ఎవరంటే ఈ యెషయాకు సంబంధించినటువంటి పుత్రుడు. అది ఆ ప్రవక్త్రి వద్దకు పోయినప్పుడు పుట్టినటువంటి పుత్రుడు మహేలు షారార్ హస్బజ్ టూ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టబడును. అతనికి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టేశారు. అతను వచ్చిన తర్వాత జరగాల్సినటువంటి, అంటే ఏదైతే ప్రవక్త ముందుగా చెప్పాడని చెప్తున్నారో యూదులకు సంబంధించినటువంటి తోరాకు సంబంధించిన విధానం ఏది, పాత నిబంధన. దీనికి కొత్త నిబంధనకి సంబంధం లేదు. దీ ఇందులో ఉన్నటువంటి ఈ వాక్యానికి యేసుకి సంబంధం లేదు. అసలు యేసు అనేటువంటి వ్యక్తి ఒక క్యారెక్టరే పుట్టలేదు. కేవలం యూదులకు సంబంధించినటువంటి పాత నిబంధనని తీసుకుని వచ్చి, అంటే తోరా అనే దాన్ని తీసుకుని వచ్చి రోమన్ల నుండి, అంటే రోమన్ సైనికుడైనటువంటి ఆ కాన్స్టాంటినోపల్, సో అతను ఆ రోమన్లో అప్పుడు కొనసాగుతున్నటువంటి పాగన్ అనేటువంటి మతాన్ని, అది కూడా ఇంక్లూడింగ్ విగ్రహారాధన, దాన్ని తీసేయడం కోసం, జనాల్ని కంట్రోల్ చేయడం కోసం ఈ రకమైనటువంటి కొత్త నిబంధన అనేటువంటి ఒక కల్పిత మతాన్ని కల్పించాడు అనేటువంటి ఏది ఆ కాలంలో చరిత్రకారులు చెప్పుకుంటున్నటువంటి కొన్ని ఆ ఏమంటారు అవి జానపదాలు.
ఉమ్,
మరి జనులు మాట్లాడుకునే పదాలు, వాటి నుంచి ఏర్పడేటువంటి కథలు గాథలు జానపదాలు.
అని అని ఒక్క నిమిషం, నేను మళ్ళీ ఇంకా చేస్తానో లేదో తెలియదు నాన్న.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే మళ్ళీ ఎందుకంటే మళ్ళీ నేను చెబుతున్నా, దేవుడు అంటాడు రెప్ప పాటులో పైకి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, రెప్ప పాటు సమయం కూడా వృథాపరచని వారు జ్ఞానులు అంటాడు.
ఉమ్, ఉమ్,
నాకు ముఖాముఖి దర్శనాలు అయితాయి నాన్న, ముఖాముఖి.
ఉమ్, ఉమ్,
అయితే నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు నువ్వు నా ప్రార్థనలోకి వచ్చావు, యాంటీ క్రైస్ట్ ప్రవీణ్, లలిత్ కుమారు, ఆయన ఇంకో పాస్టర్ ఎవరంటే ఆయన పేరు ఆయన పేరు ఉంది చాలా ఘోరంగా, ఆయన పేరు ఏం పేరు అంటే గుర్తు రావట్లేదు, చాలా ఘోరంగా వాళ్ళందరూ నా ప్రేయర్ లో ఉన్నారు నాన్న.
ఉమ్. కరుణాకర్ సుగుణ. ఉమ్,
దేవుడు అంటాడు కేసులు ఇవన్నీ కాదు కానీ ఎవరైతే అలా మాట్లాడుతుందో వాళ్ళ కోసం ప్రార్థించమంటారు.
ఉమ్.
నువ్వు నా
ఉమ్, అంటే అదేం లేదుగా మరి. ఇప్పుడు నేను కూడా అదే క్వశ్చన్ చేశాను. ఇప్పుడు మాలాంటి వాళ్ళ కోసం ప్రార్థన చేయమని చెప్పేసి ఆయన చెబుతున్నాడు అనేసి మీరు చెబుతున్నారు. కానీ మీరు ఇక్కడ వచ్చేసరికి మీరు వ్యతిరేకంగా ఏం చేస్తున్నారంటే ఆయన ప్రార్థించమంటున్నారు, మీరు కేసులు పెడుతున్నారు అంతే. అందులో అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి, నోటితో చెబుతూ నొసటితో విక్రయించటం, ఈ తరహా ఇవన్నీ కూడా సూటబుల్ ఫర్ క్రిస్టియన్స్. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, బైబిల్లో ఉన్నది ఒకటి వీళ్ళు చేసేది ఒకటి.
కాదు నానా, ఇప్పుడు నా వరకు అయితే నానా నేను ఎవరి గురించి నాకు మాట్లాడా నాకు ఎక్కువ తెలియదు, నాకు నాకు దేవుడితో సహవాసము.
ఎగ్జాక్ట్లీ అమ్మా. కాకపోతే నాకు తెలుసు ఇప్పుడు ప్రతి ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు విను పని ఒక్కసారి విను అని నేను చెప్పేది ఒకటే, నేను మళ్ళీ నీకు కాల్ చేస్తానో లేదో తెలియదు, ఎందుకంటే దేవుడు ఇలా మాట్లాడుతుంటే ర్యాప్చర్ అంటాడు, ర్యాప్చర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే దేహమే దేవాలయము, దైవం మానుష రూపేణ, ఎవరు దేవుడు అనేది వాళ్ళ నమ్మకము.
ఉమ్, ఉమ్,
అయితే నేను ఒక్కటి చెప్పడానికి కాల్ చేస్తా, బైబిల్లో గోత్రాలతో సహా సంవత్సరాలు, డేటులు, తారీఖులు కూడా ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అసలు గోత్రం అంటే ఏంటి మీ ఉద్దేశం ప్రకారం, బైబిల్ ప్రకారం?
అది నువ్వు చదివితే అర్థమవుతుంది. ఆ నేను మళ్ళీ చెయ్యను నాన్న, సమయం లేదు.
బైబిల్ నేను చదివానమ్మా, బైబిల్ నేను చదివాను.
ఆహా మళ్ళీ చేయను, సమయం లేదు.
బైబిల్ మాత్రమే కాదు హిందూ గ్రంథాలు కూడా నేను చదివాను కాబట్టి.
చెప్పేది విను పని, మా బాబు వస్తే మాట్లాడాడు.
అలా కాదమ్మా, సరే మీరు.